ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలు మేషరాశి నుండి మీనరాశి వరకు పూర్తిగా వివరించబడను. మేషరాశి వారికి ఈరోజు శుభదినమైన రోజు. మిథున రాశిలో చంద్రుడు ప్రవేశం చేసిన తర్వాత తృతీయ స్థానంలో చంద్రుడు అధికార స్థానాన్ని దక్కించుకోవచ్చు. మేషరాశి వారికి అన్ని రంగాల్లో విజయశిఖరం కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరంగా ఉంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాల్లో కలిసి వస్తుంది. డబ్బులు లేని వారికి డబ్బులు రావడానికి అవకాశాలు కూడా ఉంటుంది. పాత బకాయిలు తీర్చగలుగుతారు. విద్య, ఉద్యోగం కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ద్వితీయ రాశాధిపతి యోగం చంద్రుడు రావడం వల్ల అష్టమంలో ఎటువంటి గ్రహాలు లేక భాగ్య రాజ్యాధిపతుల స్థానాల్లో గ్రహాలు అధికంగా ఉండడం వల్ల అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. కుటుంబంలో సంతోషం కలుగుతుంది. అలాగే మీరు చేసే ప్రయత్నంలో పూర్తిగా సంపూర్ణ విజయశిఖరం కలుగుతుంది. వృషభ రాశి వారికి ఈ వారమంతా అన్ని రంగాలలో విజయశిఖరం కలిగించబోతున్న చంద్రుడు యొక్క యోగం వల్లనే మీకు అన్ని విజయాలు కలుగును. విద్య, ఉద్యోగం అన్ని విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి అష్టమంలో తృతీయ గ్రహాల యొక్క ఇబ్బందికరమైన గ్రహాలు ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా అన్ని రంగాలలో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సలహాలు తీసుకోవాలి. అలాగే ఎక్కువగా శ్రమతో కూడిన పనులు చేయడం మానసిక ఒత్తిడిని తెప్పించవచ్చు. అలాగే వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, విద్యా విషయాల్లో కానీ కొద్దిగా శ్రమ పడాల్సి వస్తుంది. అలాగే కర్కట రాశి వారికి ఈరోజు చంద్రుడు 12వ రాశిలో నుంచి అలాగే సప్తమ రాశి వరకు ప్రయాణిస్తున్న చంద్రుడు కర్కట రాశి వారికి అన్ని రంగాల్లో విజయశిఖరం కలిగించే రోజుగా ఉంటుంది. కుటుంబ కలహాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి ఉంటుంది. మనసులో గందరగోళం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా ఈ వారం అంతా మెలగాలి. మీరు చేసే ప్రయత్నం శుభ ఫలితం ఇస్తుంది. విద్య, ఉద్యోగం అన్ని రంగాలలో శ్రమతో కూడిన విజయం కలగబోతుంది. అనేక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. పెద్దల యొక్క మనసును గెలుపు పొందడానికి ప్రయత్నించండి. సింహరాశి వారికి చంద్రుడు లాభస్థానంలో ఉండడం, ప్రారంభంలో ఉండడం వల్ల ఈ వారమంతా వీళ్ళకి శుభకరం. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. శత్రువుల బెడద తగ్గుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ విషయాల్లో కలిసి వస్తుంది. అనుకున్న పనుల్లో విజయశిఖరం కలుగుతుంది. ఈ వారం అంతా వీళ్ళకి అత్యంత శుభకరంగా ఉంటుంది. ఒక ధన నష్టం జరగడానికి అవకాశాలు ఉంటుంది. కొంచెం అశుభ వార్తలు మానసిక ఒత్తిడిని తెప్పించే అవకాశం ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండండి.
అలాగే కన్యా రాశి వారికి ఈరోజు చంద్రుడు దశమ రాశిలో నుండి ప్రవేశం చేస్తూ ఉండడం వల్ల వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా శుభ ఫలితం అనేది ప్రారంభమైనది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. కుటుంబ కలహాలు తొలగిపోతాయి. వ్యాపార రంగంలో విజయశిఖరం కలుగుతుంది. ఆరోగ్యపరమైన ఒత్తిడితో మానసికంగా శరీరానికి విశ్రాంతి అవసరం. అలాగే మీరు విద్య ఉద్యోగ విషయాల్లో కలిసి వస్తుంది. అలాగే కొత్త బంధువులతో ప్రయాణం మీకు శుభకరంగా ఉంటుంది. అనేక స్నేహితులతో శుభ ఫలితం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తులారాశి వారికి దశమ భాగ్య రాశిలోకి చంద్రుడు ఉండడం వల్ల దశమ రాశి వరకు రావడం చంద్రుడు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. కేంద్ర గ్రహాలు చాలా మెరుగైన ఫలితం ఉంటుంది. ఈ వారం అంతా మీకు శుభ ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది. అశుభ ఫలితానికి సంబంధించిన గ్రహాలు ఉండడం వల్ల కుటుంబంలో కలతలు, మానసిక ఒత్తిడి, ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. విద్యా ఉద్యోగ విషయాల్లో మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి వారికి అష్టమంలో చంద్రుడు ఉండి ప్రారంభమయ్యే వల్ల వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. మనోబలం పెంచుకోవాలి. ఆర్థిక బలం విషయాన్ని గమనిస్తూ ఉండాలి. కుటుంబంలో మానసిక ఒత్తిడిని తొలగించుకోవాలి. అలాగే మీరు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవాలి. అత్యంత కొన్ని ప్రమాదకర విషయాల్లో నుంచి బయటపడతారు. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించుకునేదానికి ప్రయత్నించండి. విద్యా ఉద్యోగ విషయాల్లో మెరుగుపడుతుంది. ధనుసు రాశి వారికి కేంద్ర గ్రహాల్లో అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. జ్ఞానము, ధైర్యము అనేక విషయాల్లో ముందడుగు వేస్తారు. ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తారు. అందరి పేరు ప్రతిష్టలు మెప్పు పొందగలుగుతారు. విద్యా ఉద్యోగ రంగాల్లో విజయశిఖరం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ముల విషయాల్లో మిశ్రమ ఫలితం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా మెలగాలి. మీరు మీ కోపాన్ని తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతుంది. మకర రాశి వారికి జన్మరాశికి సంబంధించిన గ్రహాలు అత్యంత శుభకరంగా ఉండడం వల్ల విజయము, అధికారము, మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. మీరు అనుకున్న కార్యక్రమాల్లో విజయశిఖరం కలిగించుకొని ముందుకు వెళతారు. ఇప్పుడిప్పుడే మీ కుటుంబంలో ఆనందకరమైన క్షణాలని అనుభవిస్తున్నారు. రాబోయే కాలంలో శుభవార్తలు వింటారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగ ప్రయత్నంలో విజయం ఉంటుంది. విద్యా ఉద్యోగ విషయాల్లో కలిసి వస్తుంది. కుంభరాశి వారికి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కుటుంబ కలహాలను తొలగిపోతాయి. అనేక విషయాల్లో విజయశిఖరం కలుగుతుంది. నూతన వ్యాపారాలు పెంపొందించుకుంటారు. ఉద్యోగ రంగంలో విజయశిఖరం కలుగుతుంది. అలాగే శని భగవానుడు రవి స్థానాధిపతి జన్మరాశిలో ఉండడం వల్ల మనసులో తెలియని ఒక ఆధ్యాత్మిక భావాలు మీ మనసులో రావడం వల్ల దేవుడి యొక్క అనుగ్రహంతో మనసులో ఎప్పుడు నిత్యం దేవుడు అనే ఒక కార్యక్రమాల పైన మోజు పెరుగుతుంది. దైవ కార్యక్రమాల్లో విజయశిఖరం కలిగించండి. పాత కష్టాలు తీరిపోతాయి. విద్యా ఉద్యోగ విషయాల్లో మెరుగుపడతాయి. మీనరాశి వారికి జన్మరాశికి 4లో నుంచి ఈ వారమంతా సంపూర్ణ విజయం కలిగే గ్రహాలు సంపూర్ణంగా ఉంది. జన్మరాశిలో సంచరిస్తున్న రాహు ఉండడం వల్ల మనసులోని అనేక విషయాల్లో గందరగోళంగా ఉంటుంది. ఏ కార్యక్రమాలు చేయాలన్నా ధర్మబద్ధంగా చేస్తారు. అనేక విషయాల్లో ఇబ్బందికరంగా ఈ 7.5 శని ప్రభావం అధికంగా ఉంటుంది. ధన కష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. అలాగే కుటుంబంలో కలతలు తొలగిపోతాయి. మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి ప్రయత్నించండి. విద్యా ఉద్యోగ విషయాల్లో విజయశిఖరం కలుగుతుంది.